అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సోదరులారా, దర్సే హదీస్లో మదీనా మునవరాకి సంబంధించి ఏదైతే మనం ప్రస్తావించుకుంటున్నామో దీనిలో పదకొండో భాగానికి మనం చేరుకున్నాము. ఒక మనిషి తన యొక్క ఫర్జులు అల్లా దగ్గర కబుల్ కావాలని, తన యొక్క నఫిల్లు అల్లా దగ్గర కబుల్ కావాలని, అతని యొక్క పశ్చాత్తాపం అల్లా దగ్గర ఆమోదించబడాలని కోరుకుంటాడు. అయితే ఈ మదీనా మునవ్వరాలో చెడు చేయడానికి గనక పాల్పడినట్లయితే, దుష్కార్యానికి ఒడిగట్టినట్లయితే తీవ్రమైన హెచ్చరిక ఉంది, వార్నింగ్ ఉంది అలాంటి వారి కోసం. ఎక్కడ మదీనాలో దుష్కార్యం చేసినట్లయితే కనుక, అక్కడ చెడు చేసినట్లయితే మదీనాలో. ఇంతకీ హదీస్లో ఏముంది? దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఏ వ్యక్తి అయినా దీని అంటే మదీనా మునవ్వరాలో దుష్కార్యానికి ఒడిగడతాడో అతనిపై అల్లాహ్, ఆయన దూతలు మరియు ప్రజలందరి శాపం పడుతుంది. ఇక ప్రళయం రోజున అల్లాహ్ అతని ఫర్జను కూడా స్వీకరించడు, నఫిల్ని కూడా స్వీకరించడు. దానికి అర్థం ఏమిటి అంటే అల్లాహ్ అతని పశ్చాత్తాపాన్ని కూడా స్వీకరించడు మరియు అతను ఇచ్చి ఉన్న దానిని కూడా స్వీకరించడు. అయితే సోదరులారా, ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే మదీనాలో చెడు చేసే వారి విషయంలో ఇక్కడ ప్రస్తావన వచ్చి ఉంది. దీన్ని బట్టి మనకి తెలిసే మరొక విషయం ఏంటంటే మదీనా యొక్క ఉన్నత స్థానం ఏమిటో అనేది మనకి అర్థమవుతుంది. సుబ్హానల్లా, మదీనా మహత్యాలు మనం ఏదైతే తెలుసుకుంటూ వెళ్తున్నామో ఇలాంటి విషయాలు అల్హమ్దులిల్లాహ్ మనం తెలుసుకోగలుగుతున్నాం అల్లా దయ వల్ల. కాబట్టి నేను అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా సుబ్హానహు తాలా చెప్పే వినే విషయాల కంటే మా అందరికీ కూడాను ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ప్రతి చెడు కార్యానికి దూరంగా ఉండి అల్లా సుబ్హానహు తాలా ప్రతి మంచి కార్యం కూడా అల్లా సుబ్హానహు తాలా మాకు శక్తి శక్తి మేరకు చేసే సౌభాగ్యాన్ని ప్రసాదించు అల్లా. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.